వీళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.
బాపట్ల జిల్లా కర్లపాలెం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మానవతా స్వచ్ఛంద సంస్థ సమావేశం జరిగింది. బాపట్ల మండల ప్రెసిడెంట్ తునుకుంట్ల సుబ్బారావు మాట్లాడుతూ ఆపద దుఃఖంలో ఉన్న వారిని సహాయ సహకారాలతో ఓదార్చడం ద్వారా వారికి ధైర్యం లభిస్తుందని చెప్పారు. కార్యక్రమంలో మార్చురీ పెట్టిన ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. అవసరం ఉన్న వారికి ఉచితంగా అందిస్తామని సూచించారు. కార్యదర్శి మందపాటి పరమానంద కుమార్, శ్రీనివాసారెడ్డి, బొమ్మనబోయిన సామయ్య, మంతిన నాగవర్మ, పిట్టు మల్లిక్ పాల్గొన్నారు.
సేవా సంస్థ తరఫున దాన్ని ఉచితంగా ఇవ్వబడును. మరి అవసరమైన వారు మరి కమిటీ ద్వారా తీసుకెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే మరి 200 మంది సభ్యుల్ని ఈ మానవతా కమిటీలో చేర్పించడం జరిగింది. మరి ఇది మొదటి సమావేశానికి అందరినీ ఆహ్వానించాము. మరి మొదటి సమావేశం అవడం వల్ల, ఉదయం పూట అవడం వల్ల కానీ ఎట్లాగన్నా కానీ విద్యార్థులు అంటే ఎవరైతే లేకుండా చదువుకోవటానికి మరి ఇష్టపడి వారికి చదువుకోవటానికి వెసులుబాటు లేని విద్యార్థులు ఎవరైతే, వెనుకబడిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ, బుక్స్ కానీ, పెన్స్ కానీ ఇవ్వడానికి మేము ముందుకు వస్తూ ఉన్నాం. మరి సెంట్రల్ కమిటీ ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మరి ముందుండి జరపడానికి మేము చాలా ఉత్సాహంగా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సమాజంలో ఉన్నటువంటి ఈ రుగ్మతల్ని తొలగించడానికి ముందడుగు వేయాలి. మహిళల పట్ల మరి గౌరవంతో ప్రవర్తించాలని ఒక సదుద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. అలాగే ప్రతి ఎలిమెంటరీ స్కూల్ కానీ హై స్కూల్కి వెళ్ళి విద్యార్థులు ఏ విధంగా బ్యాడ్ టచ్, గుడ్ టచ్ అనే దాని మీద మరి ఆర్గనైజేషన్ చేయడానికి మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ సమాజాన్ని మరి పురోభివృద్ధి చెందడానికి మానవత్వం కలిగినటువంటి మనుషులు అందరమే దీంట్లో సభ్యులుగా చేరి మరి ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని ఈ సమావేశంలో.